ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 18వ సామాన్య ఆదివార గ్రంథపఠనములు బోధించు అంశమేమనగా, దురాశ వల్ల కలిగే ప్రమాదాలపై మరియు దేవునిపై దృష్టి సారించి ఉదారంగా జీవించడం ద్వారా మోక్షంలో నిధిని కూడబెట్టుకోవటం యొక్క ప్రాముఖ్యతను గూర్చి చెబుతూ ఉంది. అదేవిధంగా భౌతిక ఆస్తులు శాశ్వతం కాదని, దేవుని రాజ్యాన్ని వెదకటం ముఖ్యమని మరియు మన వనరులను ఇతరులకు పంచటం లేక సేవ చేయడం ద్వారా దేవుని ఆశీస్సులు పొందగలమని బోధిస్తూ ఉంది. మొదటి పఠనం చూసినట్లయితే అది ఒక హెచ్చరికతో ప్రారంభమవుతూ ఉంది. వ్యర్థం వ్యర్థం అని బోధకుడు అంటూ ఉన్నాడు. రెండవదిగా మనం చేసే ప్రతి పనిలో దేవుణ్ణి గుర్తించుకోవాలి. మూడవదిగా సృష్టించబడిన అన్ని వస్తువులకు అంతిమ ముగింపు ఉంటుందని ఆయన మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. రెండవ పఠనంలో పౌలు గారు కొలస్సీయులకు రాస్తూ ఇలా హెచ్చరిస్తూ ఉన్నారు. పరలోకమందు గల వస్తువులపైన మనస్సు పెట్టమని, భూ సంబంధమైన కోరికలను చంపమని పౌలు విశ్వాసులను ప్రోత్సహిస్తూ ఉన్నాడు. క్రీస్తులో యూదుడు లేక అన్యుడు లేడు, కానీ ఒక నూతన సృష్టి ఉందని నొక్కి చెబుతూ ఉన్నాడు. సువిశేష భాగం చూసినట్లయితే యేసు దురాశకు వ్యతిరేకంగా హెచ్చరిస్తూ ఉన్నారు. సంపదను కూడబెట్టుకోవడంపై దృష్టి సారించిన ధనవంతుడి ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. అతన్ని మూర్ఖుడు అని పిలుస్తూ ఉన్నారు. జీవితం అంటే దేవుని పట్ల ధనవంతుడిగా ఉండటమే అని మనకు గుర్తు చేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక రాజుగారు వేరే రాజ్యానికి వెళ్ళి అక్కడున్న రాజుతో ఒక మంచి స్నేహ సంబంధాన్ని కలుపుకోవాలని బయలుదేరుతూ ఉన్నాడు. ఈ రాజుగారు వేరొక రాజ్యానికి రాజు అయినటువంటి వ్యక్తిని కలుసుకున్నప్పుడు ఆ రాజుగారి అతిథి సత్కార్యములు చేసి చివరకు ఒక వెండి మరియు బంగారంతో చేసిన చొక్కాను అతనికి బహుమతిగా ఇచ్చి సత్కరించాడు. ఆ రత్నాలతో కప్పబడిన చొక్కా చాలా బరువుగా ఉండటం వల్ల దానిని ధరించటం అంత మంచిది కాదు. అయితే ఈ బహుమతి మన రాజుగారి యొక్క గర్వానికి ప్రతిష్టగా ఉంది. కావున ఎలాగైనా దాన్ని నేను ధరించి ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అలా ప్రయాణం చేస్తూ ఉండగా మార్గ మధ్యంలో తాను ప్రయాణిస్తున్న వాడ మునిగిపోయింది. వాడలో ప్రయాణం చేస్తున్న వారందరూ ఏదోలా ఈదుకుని ఒడ్డుకు చేరుకున్నారు. అయితే మన రాజుగారు తన బంగారు చొక్కాను తీయటానికి నిరాకరించి ఆ చొక్కాతోనే ఆ చొక్కా బరువు వలన మునిగిపోవటం జరుగుతూ ఉంది. దేవుని బిడ్డలారా, మత్తయి సువార్త 16వ అధ్యాయము 26వ వచనము ఇలా చెబుతూ ఉంది. ఒకడు లోకమంతయు సంపాదించుకుని తన ఆత్మను లేక ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి లాభమని.
అతని సంపదలో సగభాగం మరణాన్ని నివారించగలదా? లేక అతని ఆస్తి మొత్తం ఇచ్చి అతడు కాపాడుకోగలడా? చూడండి, రాజు మరణ సమయంలో అతని భౌతిక సంపదలు ఏవి కూడా అతనికి సహాయం చేయలేకపోయాయి. దీని నుండి మనం నేర్చుకునే పాఠం ఏమిటంటే, దేవుని ఎడల ధనవంతుడు కాకుండా తన కోసం ధనాన్ని కూడబెట్టుకునేవారు పరిస్థితి కూడా ఇలానే ఉంటూ ఉంది అని తెలుసుకోవాలి. దేవుని ఎడల ధనవంతులుగా ఉండటం అంటే మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనం 3 చదివినట్లయితే, దీనాత్ములు ధన్యులు, దైవరాజ్యము వారిది అని. అంటే తమ ఆధ్యాత్మిక పేదరికాన్ని మరియు దేవునిపై ఆధారపడటాన్ని గుర్తు చేస్తూ ఉంది. నిజంగా ధన్యులని చెబుతూ ఉంది. ఈనాటి సువిశేష భాగాన్ని మరింత లోతుగా ధ్యానించుకున్నట్లయితే లూకా సువార్త 12వ అధ్యాయము 13వ వచనం నుండి 21వ వచనం వరకు లోబివాని ఉపమానం. ఈ ఉపమానంలో ఉన్న వ్యక్తిని ధనవంతుడైన మూర్ఖుడు అని పిలవటం ఉత్తమమని అనుకుంటూ ఉన్నా. ఎందుకంటే అతడు సంపదకు అర్థాన్నిచ్చే రెండు ముఖ్యమైన సద్గుణాలను విస్మరించాడు. అవి ఏమనగా, మొదటిగా దేవుడే తమ సంపదకు మూలమని తెలుసుకోవటం, రెండవదిగా తన సంపదను పేదలతో పంచుకోవటం. అయితే ఈ ధనవంతుని విషయంలో ఈ రెండు కూడా మనం చూడలేం. ఆయన ఈ రెండు విషయాల్లో ఫెయిల్ అయ్యాడు. ముందుగా ఆయన పండించి సమృద్ధమైన పంట కోసం ధ్యానించుకుందాం. ధనవంతుని భూమి సమృద్ధిగా పండింది. అంటే ఒక ధనవంతుని భూమి సమృద్ధిగా పంటను పండించింది. ఆ వ్యక్తి కష్టపడి పనిచేశాడు, భూమిని దున్నాడు, విత్తనాలు నాటాడు మరియు పంటను పండించాడు. అతని శ్రమ ఫలితంగా గొప్ప పంట వచ్చింది. అయితే అతని భూమి ఆయనకు చెందినది కాదు. చదవండి కీర్తన గ్రంథము 24:1 వచనములో, భూమియు దాని మీదనున్న సమస్త వస్తువులను ప్రభువే. ఆదాం పాపం కారణంగా భూమి శపించబడింది. చదవండి ఆదికాండం 3వ అధ్యాయము 17-18 వాక్యములు మనం చూసినట్లయితే, నీ వలన ఈ భూమి శాపము పాలైనది, నీవు బ్రతికినన్నాళ్ళు కష్టపడి కండలు కరిగించి భూమి నుండి నీవు కావలసిన పంట పండింతువు. ఈ నీ నేల నీకు ముండ్ల తుప్పలను గుచ్చపొదలను మొలిపించెను, నీవు పొలములోని పంటతో పొట్ట నింపుకొందువు అని ప్రభు ఆనాడు ఆదాముతో పలికిన మాటలివి. ప్రియ దేవుని బిడ్డలారా, ధనవంతుని భూమి సమృద్ధిగా పండేలా దేవుడు ఆశీర్వదించాడు. చదవండి పౌలు గారు కొరింథీయులకు రాసిన 2వ లేఖ 9వ అధ్యాయము 10వ వచనములో, విత్తువానికి విత్తనములు తినుటకు రొట్టె సమకూర్చు దేవుడు నీకు ఎన్ని విత్తనములు కావాలినో అన్నియు సమకూర్చి దానిని వర్ధిల్ల చేసి మీ ఉదార గుణం వలన మంచి పంట పండినట్లు చేయును అని పౌలు గారు అంటూ ఉన్నారు. ఈ మూర్ఖుడైన ధనవంతుడు దేవుని యొక్క ఆశీర్వాద ఫలములకు కృతజ్ఞత తెలపకుండా తనకు తానే మెచ్చుకుంటూ ఉన్నాడు.
ప్రియ దేవుని బిడ్డలారా, విత్తువాడు మరియు పంట రెండిటికీ అవసరమైన వాటిని అందించడంలో దేవుని పాత్రను వివరిస్తూ ఉంది. ఒక రైతు నాటటానికి విత్తనం అవసరమైనట్లే విశ్వాసులైన మనకు దేవుడు అనే వనరులు అంటే మనకున్న హోదా, ప్రతిభ, డబ్బు, ఆహారం, వసతి ఇవన్నీ ఇచ్చేది దేవుడు మాత్రమే. ఆయన మనకు ఇవ్వటమే కాకుండా మన అనుదిన జీవితంలో అవి మనకు లభించేటట్లు చేస్తూ ఉన్నాడు. మనం అందుకున్న ఫలాలను ఇతరులతో పంచుకున్నప్పుడు దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. తద్వారా మన ఆత్మలు ఆధ్యాత్మిక అభివృద్ధికి మరియు దేవునితో దగ్గర సంబంధానికి దారితీస్తూ ఉంది. రెండవదిగా పరిమిత నిల్వ కోసం ధ్యానించుకుందాం. 17వ వచనం ప్రకారం ధనవంతుడు తనలో తాను ఇలా అనుకుంటూ ఉన్నాడు, నా పంటను నిల్వ చేసుకోవటానికి నాకు ఎక్కడా చాలినంత స్థలము లేదు, కాబట్టి నేను ఏమి చేయాలి, ఎక్కడ నిల్వ చేయాలనే ఆలోచనలో పడిపోయాడు. అంతేగాని దేవుడు నాకు ఇచ్చాడు కాబట్టి నేను కూడా ఉదారంగా ఇతరులకు ఇద్దామనే ఆలోచన లేదు. సామెతల గ్రంథం 10వ అధ్యాయము 22వ వచనం చూసినట్లయితే, దేవుని దీవెన వలన సిరులు వచ్చును, స్వయం కృషి వలననే సంపదలు కలగవు అని మనం చదువుతూ ఉంటాం. దీని అర్థం దేవుని ఆశీర్వాదం నుండి వచ్చే సంపదకు ఇతరుల వనరుల నుండి వచ్చే సంపదకు ముఖ్య తేడాలను సొలొమోను మనకు చూపిస్తూ ఉన్నాడు. అంటే ప్రభు ఆశీర్వాదం ప్రజలను ధనవంతులను చేస్తూ ఉంది, మానవ శ్రమ కాదు. అయితే ఈ ధనవంతుని ఆశీర్వాదం శాపంగా మారింది. కారణం, అతడు తనకున్న సంపదను లేక సమృద్ధిని పంచుకుంటే అతడు పేదలకు సహాయం చేస్తూ మంచి ధనవంతుడిగా పేరు పొందేవాడు. పునీత అంబరోస్ గారు ఇలా అంటూ ఉన్నారు, సంపద లేక ఆస్తులను వ్యక్తికి చెందినవిగా చూడకూడదని, ఇతరుల ప్రయోజనాల కోసం, ముఖ్యంగా పేదల ప్రయోజనం కోసం ఉపయోగించాలని చెబుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉపమానంలోని ధనవంతుడు తనకున్న సంపదను పంచుకోవడంలో విఫలమయ్యాడు అని మనం చెప్పవచ్చు. దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించినప్పుడు దాన్ని మనం ఇతరులతో పంచుకోవటం వల్ల దేవుడు మనల్ని మరింతగా దీవిస్తూ ఉన్నాడు. చదవండి హెబ్రీయులకు రాయబడిన లేఖ 13వ అధ్యాయము 16వ వచనములో, మంచి చేయటం, ఇతరులతో పంచుకోవటం మర్చిపోవద్దు, ఎందుకంటే అలాంటి త్యాగాలు దేవుడు ఇష్టపడతాడు. అదేవిధంగా ఉదారంగా ఇచ్చేవారు తమ ఆహారాన్ని పేదలతో పంచుకుంటారు కాబట్టి వారు దీవించబడతారని సామెతలు 22:9లో మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా అతని నిర్మాణ ప్రాజెక్టు గురించి ధ్యానించుకుందాం. 18వ వచనం ఇలా సెలవిస్తూ ఉంది, నేను ఒక పని చేసేదను, కొట్లు పడగొట్టించి వానిని ఇంకను పెద్దవిగా కట్టెదను, అందు నా ధాన్యము సరుకులు అన్నిటినీ భద్రపరిచెదను అని ఆయన ధనవంతుడు ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన వ్యక్తిగత మనసు యొక్క భావాలను చూడండి. నేను ఇలా చేస్తాను, నేను ఇలా కూల్చివేస్తాను, నేను భద్రపరుస్తాను అని ఒక ప్రక్క భావిస్తే, మరో పక్క నా కొట్లు అంటే గోదాములు, నా ధాన్యం, నా వస్తువులు ఇవి నావి అనే భావనను చూస్తూ ఉన్నాం.
ఈ మనిషి ఆలోచన ఎంత వక్రీకరించబడిందో చూడండి. తనకున్న గోదాములను పడగొట్టి పెద్దవి నిర్మిస్తానని అనుకుంటూ ఉన్నాడు. అంటే తన నిర్మాణ ప్రాజెక్టు విజయవంతంగా పూర్తవుతుందని ఊహిస్తూ ఉన్నాడు. ఆయనకున్న లోభితనము, దురాశ గమనించండి. దురాశ అనేది ప్రమాదకరమైన అంటువ్యాధి. దానిని మనం నివారించాలి. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట మేలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ధనవంతుడు ఎవరికి ఇవ్వకుండా తానే అనుభవించాలని తలచాడు. పునీత థామస్ అక్వినస్ గారు ఇలా అంటూ ఉన్నారు, ఈ లోక విషయాలపై లేక సంపదలపై మనం ఎంత ఎక్కువగా ఆశలు పెట్టుకుంటామో అంత ఎక్కువగా మనం స్వర్గాన్ని కోల్పోతాం. ఎందుకంటే ఒక మనిషి సంపద ఎక్కడ ఉంటే అక్కడ అతని ఆత్మ ఉంటూ ఉంది. మన మనసులు ఈ భూమి యొక్క వ్యర్థమైన విషయాలపై మాత్రమే కాకుండా స్వర్గపు విషయాలపై దృష్టి పెట్టాలి. ఒక సామెత ఉంది, నిజమైన స్త్రీ పురుషులు యేసుని ప్రేమిస్తారు అంటే వారి కీర్తి, సంపద, విజయాలు మరియు వారికున్న సమస్త వస్తువుల కంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమిస్తారు. మనం కూడా దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి, మన సంపదలను కాదు. యోబు దాన ధర్మాలను పరిశీలిస్తే ఆయన నిరుపేదలను ఏ విధంగా ఆదరించాడో చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఎందుకనా నేను పేదల గోడును విని వారిని ఆదరించి తిని, ఆదరువు లేని అనాథలను ఆదుకొంటిని, నేను చేసిన మేలు వలన వితంతువుల కడుపు చల్లబడింది అని యోబు గ్రంథం 29వ అధ్యాయము 12-13 వచనాల్లో మనం చూస్తాం. ధనవంతుల్లోని నీతిమంతుల వైఖరి ఇలా ఉంటూ ఉంది. మనం కూడా యోబు వలె ఎదుటివానికి చేయూతనిద్దాం, అంతేగాని నిల్వ చేసుకుని మన ఆత్మలను నాశనం చేసుకోకుండా చూసుకుందాం. ఈ భూలోక సంపదల్లో మునిగిపోయి దేవునికి వ్యతిరేకంగా తమ జీవితాన్ని గడిపితే తమ జీవాన్ని జీవితాన్ని కూడా పోగొట్టుకుని పాడైపోతారు. చివరికి పరలోకాన్ని పొందలేకపోతారు. నాలుగవదిగా అతని పదవీ విరమణ ప్రణాళికను చూద్దాం. 19వ వచనం చూసినట్లయితే, నా ప్రాణమా, నీవు అనేక సంవత్సరములకు సరిపడ గొప్ప సంపదలున్నవి, సుఖముగా ఉండుము, తిని త్రాగి ఆనందింపుము అవి తన ఆత్మతో మాట్లాడుకుంటూ ఉన్నాడు. చాలా సంవత్సరాలకు సమృద్ధిగా వస్తువులు నిల్వ చేసినందుకు తనను తాను అభినందించుకుంటూ ఉన్నాడు. అతడు మళ్ళీ పని చేయవలసిన అవసరం లేదు. అతడు విశ్రాంతి తీసుకోవటానికి, తినటానికి, త్రాగటానికి, ఉల్లాసంగా ఉండటానికి పదవి విరమణ ప్రణాళికను అమర్చుకుంటూ ఉన్నాడు. ఈ వ్యక్తి పదవి విరమణ ప్రణాళికలో సుఖ జీవితం అనే టికెట్ను కొనుక్కుంటూ ఉన్నాడు. కారణం, తనకున్న పుష్కలమైన ఆస్తి వాటిని చూసుకుని తెగ సంబరపడిపోతూ ఉన్నాడు. ఆత్మకు ఈ భూలోక సంపదలో సంబంధం లేదని భావించటం అతడు చేసిన మొదటి తప్పు. నశించిపోయే సంపదలను తన ప్రాణానికి ముడిపెట్టి సంతృప్తి పడటం అతడు చేసిన రెండవ తప్పు. బాహ్యం మరియు అంతరంగికం ఈ రెండు పరస్పర విరుద్ధమైనవి. మరి మనం దేవుణ్ణి సంతోషపెట్టాలన్నా, పరలోకానికి ప్రయాణం చేయాలన్నా ఈ రెండిటిలో ఏదో ఒక దాన్ని త్యజించాలి. క్రీస్తు ప్రభువు కొన్ని సందర్భాల్లో ఇలా అంటూ ఉన్నారు, ద్రవ్యాన్ని దేవుణ్ణి ఒకేసారి సేవించలేమని.
అందుకే క్రీస్తు ప్రభు మనల్ని గూర్చి హెచ్చరిస్తూ ఉన్నారు. చదవండి మత్తయి సువార్త 7వ అధ్యాయము 24, 27వ వచనం వరకు చూసినట్లయితే, ఆయన మాటలు విని పాటించేవారు రాతి పునాదిపై తమ ఇల్లు కట్టుకొనిన బుద్ధివంతుని పోలి ఉన్నారని అంటూ ఉన్నారు. ఈ ధనవంతుడు తన జీవితానికి ఇసుక పునాది వేసుకున్నాడు. ఎందుకంటే దేవుడు అతనితో ఓరి మూర్ఖుడా, అవివేకి అని పిలుస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆయనకున్న దానితో ఎదుటివానికి సాయం చేయలేకపోయాడు. ఈ భూ సంపదలు శాశ్వతమని నమ్మాడు. దేవుని ఆజ్ఞను పెడచెవిన పెట్టాడు. నిత్య జీవం పొందాలంటే నేనేమి చేయవలనని ఒక ధనవంతుడు యేసు దగ్గరకు వచ్చినప్పుడు క్రీస్తు ఇచ్చిన సమాధానాలు చూడండి ఒకసారి. మొదటిగా ఆయన చెబుతూ ఉన్నాడు, దేవుని ఆజ్ఞలను పాటించమని సూచించాడు. ఏంటి ఆజ్ఞలంటే దేవుని మీద ప్రేమ, పొరుగువాని మీద ప్రేమ. రెండవదిగా తన దగ్గర ఉన్నవన్నీ అమ్మేసి ఆ డబ్బును పేదలకు ఇమ్మన్నాడు. ఇది ఆయనకు కొంత బాధగా అనిపించింది. చూడండి, ధనవంతులు దేవుని రాజ్యంలోనికి ప్రవేశించటం కష్టమని మనకు తెలుస్తూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, భూమి మీద మన సంపదలను కూడబెట్టుకోవద్దని క్రీస్తు ప్రభువే పలుకుతూ ఉన్నాడు. అయితే పరలోకంలో మీకోసం సంపదలను కూడబెట్టుకోమని అంటూ ఉన్నాడు. సంపదలో నిధి కూడబెట్టుకోవాలి. ఏమిటా నిధి అంటే క్రీస్తు ప్రభుని మనకు నిధిగా స్వీకరించాలి. క్రీస్తు ప్రభువే మన నిధి. క్రీస్తు భగవంతుడు అనేక ఐశ్వర్యములతో నిండినను తనను తాను రిక్తిని చేసుకుని ఈ భూలోకంలోనికి ప్రవేశించాడు. పరలోక సామ్రాజ్య అధినేత ఏమీ లేనోడుగా పశువుల పాకలో జన్మించాడు. ఏ నేరం చేయకనే శిలువపై మరణించాడు. మన కోసం ఆయన ఒక నిరుపేదగా మారిపోయాడు. ఆయనకున్న సర్వస్వం సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. తన బలి సమర్పణతో మనందరికీ విముక్తిని ప్రసాదించాడు. మోక్షానికి దారి చూపించాడు. మనం ఈ భూమిపై యాత్రికులము మాత్రమే. ఈ సంపదలు కూడా ఇక్కడ వదిలివేయవలసిందే. కావున వీలైనట్టు మట్టుకు ఇతరులకు సహాయం చేద్దాం. దేవుడు వసిగిన సంపదలు దేవునికి చెందాలి కాబట్టి అవి పేదలకు అర్పించినప్పుడు దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండో పట్టణంలో పౌలు గారు ఇలా అంటూ ఉన్నారు, మీరు పరలోకంలో ఉన్నటి వాటి కోసం వెతకాలి. మీ చింతలు భూమిపై ఉన్నటి వాటిపై కాదు, పరలోక విషయాలపై ఉండనివ్వండి అని హెచ్చరిస్తూ ఉన్నాడు. అంతేకాకుండా మన జీవితాలను క్రీస్తుకు అనుగుణంగా మార్చుకుంటే మనం క్రొత్త వ్యక్తులుగా తయారవుతామని పౌలు గారు చెబుతూ ఉన్నారు. మీలో మీ భూ సంబంధమైన జీవితానికి చెందిన ప్రతి దాన్ని, వ్యభిచారం, అపవిత్రత, అపరాధములు, అభిరుచి, దురాశ, వీటన్నిటినీ చంపివేయమని అంటూ ఉన్నారు. పౌలు గారి యొక్క మాటలు మన జీవితాలను మార్చటానికి పిలుపునిస్తూ ఉంది. మొదటి పట్టణంలో ఉపదేశకుడు ఇలా అంటూ ఉన్నాడు, ఒకరోజు భూ సంబంధమైన పోరాటాలు ఆగిపోతాయి మరియు మనమందరం బయలుదేరి మన ఆస్తులను ఇతరులకు వదిలివేస్తాం. ఎందుకంటే ఎవరు సంపద సమాధికి తీసుకువెళ్ళరు. ఒకరోజు మనం చనిపోతాం. మన దేవుని మీద ఎదుట లెక్క చెప్పాలి. మరి ఏమి చెబుతాం?
సుశేష భాగంలో విన్న ఆ ధనవంతునికి మరణశిక్ష ఎలా వచ్చిందో విన్నాం. నిజం చెప్పాలంటే ధనవంతుడు మూర్ఖుడు కాదు. ఎందుకంటే అతడు తన సంపదను సంపాదించాడు, ప్రణాళిక వేసుకున్నాడు, కాపాడుకున్నాడు, ఆనందించాడు. మరి తాను చేసిన తప్పు ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే, తన సంపదలో దేవుడు లేనట్టుగా వ్యవహరించాడు. తను వేసుకున్న ప్రణాళికలో పేదవారిని చూడలేకపోయాడు. తన కాపాడుకున్న సంపదను ఇతరులకు దానం చేయలేకపోయాడు. తన ఆనందంలో ఎదుటివారికి కన్నీరుని తుడవలేకపోయాడు. తన సంపదను ఇతరులతో పంచుకోలేకపోయాడు. అందుకే ఆయన్ని మూర్ఖుడుగా పిలుస్తూ ఉన్నారు. ఆయనకు ఆధ్యాత్మిక జ్ఞానము లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ భూమిపై మన జీవితకాల పరిమితం ఎంతో మనకు తెలియదు. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13, 14, 15 వచనాల్లో చదవండి. జీవితం చాలా చిన్నది, స్వల్పమైనది. కావున మన సంపదలను ఇతరులతో పంచుకుందాం. నేటి ప్రపంచంలో అవినీతి, దురాశ, దోపిడీ అధిక స్థాయిలో ఉంటూ ఉన్నాయి. ధనవంతులు ధనవంతులుగా ఉంటూ ఉన్నారు, పేదవాళ్ళు పేదవాళ్లుగా మిగిలిపోతూ ఉన్నారు. పేద కార్మికులకు సరైన ప్రతిఫలం కూడా ఇవ్వని ధనవంతుడైన మూర్ఖుల్లాగానే చాలామంది పేదలను తమ సొంత ప్రయోజనం కోసం దోపిడీ చేస్తూ ఉన్నారు. వీరి బాధ ఎవరు వింటారు? మనం వీలైనన్ని ఎక్కువ సంపదలను సంపాదించడానికి ఎక్కువ సమయం గడుపుతూ ఉన్నాం. మనం దేవునికి తక్కువ సమయం ఇస్తూ ఉన్నాం. ఖచ్చితంగా చెప్పాలంటే మన సంపాదనలో పెరుగుతూనే ఉంటూ ఉన్నాం. కానీ అదే సమయంలో మన ఆధ్యాత్మికంగా చాలా ఆకలితో మరణిస్తూ ఉన్నాం. మన నిధిని పరలోకంలో దాచుకోవటానికి మన హృదయాలను దేవునికి అర్పించుకుందాం. పంచుకోవటం ద్వారా మన ఆస్తులను సద్వినియోగం చేసుకుందాం. దేవునితో సమయం గడుపుదాం. ఆ దేవాతి దేవుడు మనలందరినీ సమృద్ధిగా దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా.